హలో మిత్రమా, ఎలా ఉన్నారు అందరూ? I hope you are all doing great. ఈరోజు వీడియోలోకి రావడానికి ఒక ముఖ్య కారణం ఉంది. ఆ కారణము మీతో పంచుకోవాలని ఈ వీడియోలోకి వస్తున్నాను, ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే ఒక చిన్న స్టోరీ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు కొంచెం ఆ స్టోరీ కొంచెం ఇన్స్పైరింగ్గా, కొంచెం మీకు ఒక రిలవెన్స్గా ఉంటుంది, ఒక రెఫరెన్స్గా ఉంటుందని ఆ స్టోరీ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆ స్టోరీ ఏంటంటే, మనకి ఒక పది సంవత్సరాల క్రితం, అంటే నైంటీ కిడ్స్కి, నైంటీ ఫైవ్ కిడ్స్కి, టూ థౌజండ్ కిడ్స్కి కూడా ఈ స్టోరీ చాలా రిలవెంట్గా ఉంటుంది. అంటే ఎవరైతే నైంటీ ఫైవ్లో పుట్టారో, ఎవరైతే టూ థౌజండ్లో పుట్టారో, ఎవరైతే నైంటీలో పుట్టారో, సో నైంటీ నుంచి టూ థౌజండ్ వరకు ఆ ఇయర్లో ఎవరు పుట్టినా కూడా ఈ స్టోరీ బాగా రిలేట్ అవుతారు. రిలేట్ అయ్యేది ఎందుకంటే మనందరం జెడ్పిహెచ్ స్కూల్కి వెళ్ళిన వాళ్ళమే. మన జెడ్పిహెచ్ స్కూల్కి ఎలా వెళ్తాం? చినిగిన చొక్కా, చినిగిన నిక్కరు, ఒక నిక్కరు ఉంటే దానికి కనీసం మూడు నాలుగు బొక్కలన్నీ ఉంటాయి. ఆ బొక్కలకి మనము స్టిచెస్ వేసుకొని స్కూల్కి వెళ్ళిన రోజులు. కనీసం ఇంగ్లీష్ they English దేవుడెరుగు, తెలుగే మాట్లాడటానికి వచ్చేది కాదు. అలాంటి పరిస్థితులలో అంటే ఎలా ఉంటుందంటే, అక్కడ హై స్కూల్ జెడ్పిహెచ్ స్కూల్లో చదువుకున్న పిల్లలు బావిలో కప్పలాగా ఉండేవాళ్ళు అనమాట. అలాంటి ఒక అబ్బాయి ఏం తెలుసు? వాళ్ళ ఊరు తెలుసు, వాళ్ళ పేరెంట్స్ తెలుసు, వాడి చుట్టుపక్కల ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ తెలుసు. అంతకు మించి ఎక్కువ ఆలోచన లేదు, అంతకు మించి ఎక్కువ తెలియదు కూడా. అలాంటి అబ్బాయి నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాడి లైఫ్లో చేంజ్ అవుతూ వస్తున్నాయి. ఆ అబ్బాయి ఇప్పుడు మీ ముందున్నాడు. అది ఎవరో కాదు, నేనే. నేనే Learn English with K R sir YouTube channel founder నేనే. అలాంటి అబ్బాయి ఇంగ్లీష్ ఇంక తెలుగే మాట్లాడటం కష్టం అంటే ఇంక ఇంగ్లీష్ వేరే విషయం. అలాంటి అబ్బాయి ఈరోజు ఈ వీడియో చేస్తూ, ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను ఇంగ్లీష్ లాంగ్వేజ్లో పిహెచ్డి చేస్తున్నాను. దానికి సంబంధించి ప్రీ పిహెచ్డి సెమినార్ ఇవ్వడానికి నేను పిహెచ్డి చేస్తున్న యూనివర్సిటీకి వచ్చాను. నేను చేస్తున్న university Andhra Kesari university in Ongole. అలాంటి అబ్బాయి అసలు ఆ ట్రాన్స్ఫర్మేషన్ చూస్తుంటే నాకు ఒక్కోసారి ఇదంతా నిజమే అని అనిపిస్తూ ఉంటుంది. అంటే కొంతమంది చూసే వాళ్ళకి ఇదేంటి గొప్పలు చెప్పుకుంటున్నాడు వీడు అది ఇది అని అనుకుంటారు. కానీ గొప్ప విషయం అంటే ఇక్కడ మనిషి మారటం, గొప్ప విషయం అంటే ఇక్కడ భయాన్ని దాటడం, గొప్ప విషయం అంటే ఇక్కడ ఒకప్పుడు చేయలేని వాటిని ఇప్పుడు చేయగలగటం, గొప్ప విషయం అంటే ఇక్కడ మనకున్న ఫియర్స్ అన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి దాటుకుంటూ రావటం. ఈ అబ్బాయికి వాళ్ళ నాన్నతో, వాళ్ళ అమ్మతో, ఆ ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్తో తప్పించి కనీసం థర్డ్ పర్సన్ గెస్ట్ వచ్చినా కూడా మాట్లాడలేడు. అంటే నేనే. అలాంటిది ఇప్పుడు ఇప్పుడు నా ముందు వందల మంది ఉంటారు స్టూడెంట్స్. సెమినార్ చెప్పేటప్పుడు ఒక ఇరవై మంది దాకా ఉంటారు. అందరితో ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. అంత ట్రాన్స్ఫర్మేషన్ వచ్చినప్పుడు, ఒక చిన్న పల్లెటూరు అబ్బాయికి ఎంత ట్రాన్స్ఫర్మేషన్ వచ్చినప్పుడు మీకెందుకు రాదు? మీరెందుకు ఇంగ్లీష్ మాట్లాడలేరు? ప్రతి ఒక్కరూ వాళ్ళు అనుకున్న గమ్యానికి చేరుతారు. కాకపోతే సమయం అనేది పడతా ఉంటుంది. అది ఇవాళ, రేపా, లేకపోతే ఎల్లుండి అనేది ఒక్కొక్కరు వాళ్ళు చేసే ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. సో ఈ చిన్న స్టోరీలో నేను చెప్పొచ్చింది ఏంటంటే, నువ్వు ఎక్కడి నుంచైనా రావచ్చు, పల్లెటూరు నుంచైనా రావచ్చు, నీ చొక్కా చినిగుండొచ్చు, నీకెవరు తెలియకపోవచ్చు, కానీ మారాలి, లైఫ్లో ముందుకెళ్ళాలి అనుకుంటే నిన్ను ఎవడు ఆపలేడు. వెళ్తానే ఉంటావు. అలాగా భయం వస్తుంది, ప్రతి చోట మనకు భయం వస్తుంది, ప్రతి చోట కన్ఫ్యూజన్ వస్తుంది, ప్రతి చోట మనకి <clears throat> నేను వెళ్ళే దారి రైటా కాదని మనకే కన్ఫ్యూజన్ వస్తుంది. కానీ వీటన్నిటికంటే ఒకటి చాలా ఇంపార్టెంట్, మన మీద మన నమ్మకం. మనం ఏదైతే లక్ష్యం పెట్టుకున్నామో అది ఖచ్చితంగా చేరగలమనే నమ్మకం, తప్పు చేయననే నమ్మకం, ఇలాంటివన్నీ ఉంటే మనం ఎంత ముందుకైనా వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు. వీటన్నిటిలో ఇంకొక పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్, సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్. నేను కరెక్ట్ అయిన దారిలో వెళ్తున్నానా లేదా, నన్ను వెనక్కి లాగే నా అలవాట్లేంటి, ఇలాంటివన్నీ ఒకదానితో ఒకటి ఒకటి రాసుకుంటూ వాటిని అధిగమించుకుంటూ వెళ్తే ఒక రోజుకి నువ్వు అనుకున్న గమ్యానికి చేరుతావు. ఇది చెప్పాలనిపించింది మీతో, అందుకే షేర్ చేస్తున్నాను. ఇక్కడ నాకు కామెంట్ చేయండి, మీలో ఎంతమంది జెడ్పిహెచ్ స్కూల్లో చదువుకున్నారు, ఎంతమందికి మంచి మెమరీస్ ఉన్నాయి. నేను ఈ అబ్బాయి గురించి చెప్పాను, కానీ ఈ అబ్బాయి జెడ్పిహెచ్ స్కూల్లో the poor student. అంటే ఇంగ్లీషే కాదు, తెలుగే కాదు, ఏది వచ్చేది కాదు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ ఎలా ఉంటుంది, ఒకప్పటి గవర్నమెంట్ స్కూల్లో లెక్చరర్స్ ఉండేవాళ్ళు కాదు, సారీ టీచర్స్ ఉండేవాళ్ళు కాదు. ఒక టీచర్ అన్ని సబ్జెక్టులు చెప్తూ ఉంటారు. మీకు గుర్తుందో లేదో, నేను చదువుకున్న జెడ్పిహెచ్ స్కూల్లో మాకు ఇంగ్లీష్ సారు, సోషల్ సారు ఒక్కరే, మ్యాథమెటిక్స్ సారు, ఫిజిక్స్ sir ఒక్కరే. అంటే ఆ టీచర్స్ లేకపోవటం వల్ల అప్పుడున్న సార్స్ ఆ పాఠాలు కూడా వాళ్ళే చెప్పేవాళ్ళు. వాళ్ళకి thanks చెప్పాలి ఖచ్చితంగా.
సో ఇలాగా ప్రతి మనిషి జీవితంలో ఖచ్చితంగా మార్పు వస్తూనే ఉంటుంది. మనం వెయిట్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి, నమ్మకంతో ముందుకెళ్ళాలి. సో ఈ స్టోరీ చెప్పాలని అనిపించింది మీకు. సో ఈరోజు నేను ఆంధ్రకేసరి యూనివర్సిటీకి వచ్చాను. ఒంగోలులో ఉంటుంది అది. నేను అక్కడే పిహెచ్డి చేస్తున్నాను. మా గైడ్ మాస్టర్ నాకు టాపిక్ ఇచ్చారు, దాని మీద నేను సెమినార్ చేస్తున్నాను. అంటే నేను నేను టాపిక్ మీద ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఆ టాపిక్ నేను ఎందుకు తీసుకున్నాను, ఆ టాపిక్లో ఏముంటుంది, ఇలాంటివన్నీ ఆ సెమినార్లో నేను ఈరోజు మాట్లాడబోతున్నాను. సో నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. చూద్దాం, ఇంకో గంటలో సెమినార్ స్టార్ట్ అవుతుంది. దానికంటే ముందు మీతో ఇది షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. Thank you all.